నారా Lokesh వచ్చిన తర్వాత, అది కూడా మంగళగిరి గెలిచిన తర్వాత, మంగళగిరి నుంచి ఆ మంగళగిరికి ఒక బ్రాండ్ క్రియేట్ అయింది. ఇప్పుడు పిఠాపురానికి Pawan కళ్యాణ్ వచ్చిన తర్వాత ఎలా బ్రాండ్ క్రియేట్ అయిందో, ఆల్రెడీ ఒకప్పుడు పులివెందులకి జగన్మోహన్ రెడ్డి గారి వల్ల బ్రాండు, లేదంటే కుప్పానికి Chandrababu నాయుడు గారి వల్ల బ్రాండు. కాకపోతే ఇక్కడ మంగళగిరి డిఫరెంట్, ఎందుకంటే కంప్లీట్గా చేనేత కార్మికులు ఎక్కువగా ఉండే ప్రాంతం, బీసీలు వాళ్ళందరూ కూడా బీసీ సామాజిక వర్గానికి సంబంధించి ఎక్కువగా కుటుంబాలు అక్కడ ఉంటాయి. అలాగని చెప్పి అక్కడ బీసీ సామాజిక వర్గం ఉన్న ప్రాంతాన్ని నారా Lokesh గారు ఎంచుకొని మరి అక్కడ గెలవడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. అది కూడా 90,000 మెజార్టీ రావడం అంటే మామూలు విషయం కాదు. ఇప్పుడు Pawan కళ్యాణ్ గారు అంటే ఆయన ఆ సామాజిక వర్గం ఓట్ బ్యాంక్ ఎక్కువ ఉంది, అక్కడ కాపు సామాజిక వర్గం ఓట్ బ్యాంక్ అని అక్కడ బరిలోకి దిగారు, అది వేరే విషయం. పులివెందుల్లో కూడా అంతే, రెడ్డి సామాజిక వర్గం లేదంటే ఆయన సొంతూరను అక్కడ నారా Chandrababu నాయుడు గారు కూడా అంతే. కానీ Lokesh మాత్రం డిఫరెంట్. మంగళగిరిలో ఓడిపోయినా సరే మళ్ళీ మంగళగిరి నుంచే గెలవాలనుకున్నారు, మంగళగిరి నుంచే ప్రత్యక్ష రాజకీయాల్లో ఆయన విజయం సాధించాలనుకున్నారు, అలాగే సాధించారు. అయితే ఆయన రావడం వల్ల ఇప్పటికే అక్కడ మన Lokesh, మన మంగళగిరి ఈ బోర్డులు ఎక్కువగా కనిపిస్తాయి. అంటే ఒక బ్రాండ్ క్రియేట్ చేశారు మంగళగిరిలో. మంగళగిరి అంటే Lokesh, Lokesh అంటే కేర్ ఆఫ్ మంగళగిరి అని. ఇప్పుడు తాజాగా ఆయన మరొక బ్రాండ్, అంటే ఆయన ఏం చేసినా గుర్తింపే కాబట్టి సంక్రాంతికి ఆయన భార్యకి మంగళగిరి నుంచే ప్రత్యేకంగా ఒక చేనేత చీరను నేయించి మరి ఆమెకు గిఫ్ట్గా ఇచ్చారట. ఇప్పుడు అది సోషల్ మీడియాలో ఆ పోస్ట్ కూడా పెట్టారు, అది బాగా వైరల్ అవుతుంది. బ్రాహ్మణి దానికి ఆ పోస్ట్ని రీపోస్ట్ కూడా చేశారు. నారా Lokesh గారు పెడితే మంగళగిరిలో చేనేత కార్మికుల నైపుణ్యం అద్భుతము అంటూ కొనియాడుతూ తన భార్యకు గిఫ్ట్గా ఇచ్చిన ఆ చీరను కూడా చూపించారు. ఒక రకంగా వారసత్వ కళలను కాపాడాలని కోరడం, గొప్ప నైపుణ్యంతోనే తీర్చిదిద్దారు అంటే ఆయన ఆ ఫ్యామిలీ ఫోటో పెట్టడం. ఒకసారికి ఇప్పుడు అందరూ మంగళగిరి చేనేత కార్మికుల గురించి, అక్కడ చేనేత వృత్తి గురించి చర్చ మొదలవుతుంది. అక్కడ బ్రాండ్ వచ్చిందంటే అది because of ఆ క్రెడిట్ నారా Lokesh గారిదే. ఒకవేళ అక్కడ భవిష్యత్తులో మంగళగిరి ఇప్పటికే దాని డెవలప్మెంట్ పరంగా అభివృద్ధి చేస్తున్నారు, మంగళగిరి రైల్వే స్టేషన్ కూడా అభివృద్ధి చేస్తున్నారు, మొత్తం మార్పులు చేర్పులు చేస్తున్నారు. మంగళగిరి నియోజకవర్గం అంటే ఇంతకుముందు ఏదో ఒక చిన్న అతి చిన్న నియోజకవర్గం అనేవారు, కానీ ఇప్పుడు అది మొత్తం రాష్ట్రంలోనే నెంబర్ 1 చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఏది ఏమైనా Lokesh గారు వచ్చిన తర్వాత మంగళగిరి ఇమేజ్ కానీ ఒక ప్రత్యేక బ్రాండ్ కానీ వచ్చింది అనడంలో ఎటువంటి సందేహం అవసరం లేదు.